జై శ్రీరామ! జై శ్రీరామ! గుర్తుకే! నిచ్చెన గుర్తుకే! శ్రీరన్న నాయకత్వం! శ్రీరన్న నాయకత్వం! నిచ్చెన గుర్తుకే!
వేములవాడ మండల ఆటో డివిజన్, ఆటో యూనియన్ ఎలక్షన్లు సోమవారం రోజున 30వ తారీఖు నాడు రేపు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క ఆటో ఓనర్కు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో 2 సంవత్సరాల ముందు వారు ఏవో కల్లబొల్లి మాటలు చెప్పిండ్రు, వాళ్ళ మాటలు నమ్మి ఓటేసి వారు గెలిపించేపటికి వారు ఏం పని చేయలేదు కాబట్టి మళ్ళీ ఎలక్షన్ రేపు సోమవారం నాడు 7:30, పొద్దున 7:30 నుంచి మధ్యాహ్నం 2:30 దాకా ఎలక్షన్ జరుగుతున్నాయి. ఓట్లేసి నా గుర్తు నిచ్చెన గుర్తు, నిచ్చెన గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఆటో ఓనర్ను వేడుకుంటున్నాను. నేను చేసే పనులు మీ అందరికీ తెలుసు. రేపు మళ్ళీ నన్ను గెలిపిస్తే ఆటో యూనియన్ అభివృద్ధికి ముందుండి అభివృద్ధిలో ముందుంటానని తెలియజేస్తున్నా. గతంలో ఏ విధంగా అయితే ప్రతి నెల చిట్టీలు పెట్టినామో అదేవిధంగా చిట్టీలు పెట్టి ప్రతి నెల లెక్కలు చూపించి ప్రతి సంవత్సరం మనం అప్పుడు గతంలో వనభోజనాలకు పోయేది మనం ప్రతి సంవత్సరం. ఇప్పుడు సో అదే మాదిరిగా వనభోజనాలు చేస్తూ ఎవరికి ఆపత్తి సంపద వచ్చినా మరి కష్ట సుఖ కష్ట నష్టాల్లో నేను ముందుంటానని, మనకు కావాల్సింది మనకు ఇల్లు ఎట్లనో ఆటో నడిపితే అడ్డా అట్లా ఉండాలి. ప్రతి అడ్డా మీద ఆటో స్టాండ్ బోర్డు ఏర్పాటు చేసి పోలీసు వారు పెనాల్టీ వేయకుండా, ఆర్టీఓ కేసులు రాయకుండా చూసుకునే సత్తా నాకున్నది. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెండు ఫ్రీ బస్సులు వేస్తే నా సొంత ఆటో కాలబెట్టుకున్నా, ఒక బస్సు బంద్ చేయించిన, ఒక బస్సును చర్చిల మీద నడుస్తుంది, ఆదివారం, శుక్రవారం, సోమవారం నడుస్తుంది. ఆ బస్సును నా సాయశక్తుల దాన్ని బంద్ చేసే విధంగా ముందుకు పోతా అని ప్రతి ఒక్క ఆటో ఓనర్కు తెలియజేస్తున్నా. మన సమస్యలే ఇవి, పోలీసు, ఆర్టీఓ, అడ్డలు, అవిట్లో నేను ముందుంటా. దానికి పక్కా అడ్డా, ప్రతి ఒక్క అడ్డా మీద బోర్డులు పెట్టే విధంగా చూసుకొని మీ అందరి కష్ట నష్టాల్లో నేను ఉంటానని మరోసారి తెలియజేస్తూ, రేపు పొద్దున సోమవారం నాడు 7:30 నుండి 2:30 దాకా మనకు టైం ఉన్నది కాబట్టి వచ్చి ఈ శ్రీనివాస్ గౌడ్ నా నిచ్చెన గుర్తు, నిచ్చెన గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
జై శ్రీరామ! జై శ్రీరామ! జై శ్రీరామ! గుర్తుకే! నిచ్చెన గుర్తుకే! శ్రీరన్న నాయకత్వం! శ్రీరన్న నాయకత్వం! నిచ్చెన గుర్తుకే!